నూట యాభై గజాల G plus one pent house ఉన్న రీసేల్ హౌస్ సేల్కి వచ్చిందండి. రీసెంట్లీ రెనోవేషన్ చేశారు, పెయింటింగ్ వేయించారు. ఇది ఎక్కడ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి. అందరికీ నమస్కారం అండి, నేను మీ Srikanth Yadav, T S property YouTube channel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏ లొకేషన్లో కావాలో కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. మీ విలువైన ప్రాపర్టీలు తెలంగాణలోనే హైదరాబాద్లో ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్ అండి, చూస్తారు కదా. ఎగ్జాక్ట్లీ లొకేషన్ ఎక్కడంటే మనకి హైదరాబాద్ అండి. హైదరాబాద్ కొత్తపేటలో న్యూ మారుతి నగర్ అండి. న్యూ మారుతి నగర్ కాలనీలో మనకి ఈ కాలనీ అనేది, ఈ హౌస్ అనేది సేల్కి వచ్చింది. చూస్తున్నారు కదా, ఇది ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. మనకి పార్కింగ్ వస్తుంది, వన్ కార్ పార్కింగ్. మనకి టూ బిహెచ్కే పోర్షన్ ఉంటుంది గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి. ఫస్ట్ ఫ్లోర్ కూడా మనకి టూ బిహెచ్కే పోర్షన్ ఉంటుంది. మనకి పెంట్ హౌస్ వచ్చేసి ఒక రూమ్ ఉంటుంది అండి. మనకి పెంట్ హౌస్ రూమ్ ఉంటుంది. మీకు పక్కా వాస్తు ప్రకారం ఇల్లు ఉంటుంది. ఇది వచ్చేసి చూస్తారు కదా, ఈ హాల్ అండి. ఇది ఈ హాల్ ఇది ఈ ఇల్లు వచ్చేసి మనకి ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. వచ్చేసి ఈ ఇల్లు వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తారు కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది కబోర్డ్స్లో కానీ మీకు రీసెంట్లీ చిన్న వర్క్ ఉంటే వర్క్ చేయించి అలాగే పెయింటింగ్ మొత్తం వేయించారండి రీసెంట్లీ. మీకు అందుకే ఇంత మంచిగా ఉంది ఇల్లు, చూస్తారు కదా. నూట యాభై గజాలు ఇల్లు అండి. మీకు G plus one pent house ఉంటుంది. East facing, front side road వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అండి. చూస్తారు కదా, ఇది సపరేట్ పూజ రూమ్ ఉంది, కిచెన్ అండి ఇది మనకి. మీరు వీడియోల కన్నా డైరెక్ట్ వచ్చి చూస్తే మీకు చాలా ఇల్లు అనేది క్లారిటీగా కనబడుతుంది. మీకు ఏదైతే వీడియో ఉందో అదే ఆ ఇల్లు మాత్రమే చూపిస్తామండి. చాలామంది వీడియో ఒకటి ఉంటుంది, ఒకటి వేరే చూపిస్తారు అనుకుంటారు, అదే అలా కాదు, ఇదే ఉంటుంది. ఒకటి రెండు సార్లు వీడియో మొత్తం చూడండి, తర్వాత కాల్ చేయండి. చాలామంది వీడియో చూడ చూడడానికి కాల్ చేస్తారు, అలా చేయకండి. అలాగే మీ ప్రాపర్టీలు తెలంగాణ సేల్ కన్నా ప్రమోషన్గా ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. చూడండి, మనకి ఇది మెట్ల కింద వాష్ ఏరియా ఉంది. ఈ ఇల్లు డైమెన్షన్స్ వచ్చేసి మనకి డైమెన్షన్ సైజ్ వచ్చేసి ముప్పై నలభై ఐదు ఉంటుందండి. మనకి అడ్డం వచ్చేసి థర్టీ ఉంటుంది, పొడుగు వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఉంటుంది. ట్వెల్వ్ ఇయర్స్ హౌస్ అండి ఇది వచ్చేసి. హౌస్ వచ్చేసి ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. మనకి చూస్తారు కదా, బాల్కనీ చూస్తారు కదా, ఫస్ట్ ఫ్లోర్ ఇది. మీకు క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. ఇక్కడ మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్, ట్వెల్వ్ ఇయర్స్ ఇల్లు అని సరే సరే కానీ మీకు క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుంది. కన్స్ట్రక్షన్ వచ్చేసి మీకు చాలా మంచి ప్రాపర్టీ, జెన్యున్ ప్రాపర్టీ, మిస్ చేసుకోకండి. ఒకటి రెండు సార్లు వీడియో మొత్తం చూడండి, కాల్ చేయండి. మీకు ప్రైమ్ లొకేషన్లో మంచి మంచి ప్రాపర్టీలు ఉన్నాయి, కాల్ చేయండి. మీకు టూ బిహెచ్కే అపార్ట్మెంట్స్ కావాలా, అలాగే త్రీ బిహెచ్కే కావాలా, హౌజులు కావాలా, ఓపెన్ ప్లాట్స్ కావాలా, హైదరాబాద్ హైదరాబాద్లో మీకు విజయవాడ హైవే, సాగర్ హైవే, వరంగల్ హైవే ఎక్కడైనా పర్వాలేదు. మేము మీవి ఉన్నా మీకు కావాలనుకున్నా మేము తీసి పెడతాము, అలాగే మీకు చూపిస్తామండి. చూడండి, ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ మనకి చూస్తారు కదా, ఫస్ట్ ఫ్లోర్ ఇది ఎల్ షేప్ హాల్ అండి. ఇది ఇది సిట్ ఏరియా, ఇది సిట్ ఏరియా. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. ఇది ఫస్ట్ ఫ్లోర్లో మీకు ఫుల్ వెంటిలేషన్ హౌస్ అండి. వచ్చేసి మనకి హౌస్ వచ్చేసి ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తారు కదా. ఇది ఒకటి రెండు సార్లు వీడియో మొత్తం చూడండి, తర్వాత కాల్ చేయండి. చాలామంది చూడడానికి కాల్ చేస్తారు, అలా చేయకండి. మీకు లోన్ కావాలన్నా మీకు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ దాకా లోన్కి వస్తుంది, లోన్ వస్తుంది మనకి. లోన్ వస్తుంది, లోన్ కూడా వెళ్ళొచ్చు మీరు, లోన్కి వెళ్ళొచ్చు మీరు. చూడండి, సపరేట్ మనకు పూజ గది కూడా ఉంది. మీకు ఇక్కడ నుంచి నాగోల్ టు కొత్తపేట రోడ్డు మనకి కిలోమీటర్ ఉంటుంది మీకు. నియర్ బై రిలయన్స్ స్మార్ట్ ఉంటుంది. మనకి కొత్తపేట నుంచి నాగోల్ వస్తుంటే రైట్ సైడ్లో రిలయన్స్ స్మార్ట్ ఉంటుంది. మీకు ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో ఉంటుంది ఇల్లు వచ్చేసి. అలాగే మీకు విజయవాడ హైవే వచ్చేసి కూడా వన్ పాయింట్ టూ అలా ఉంటుందండి మీకు డిస్టెన్స్ వచ్చేసి. మీకు మెట్రో వచ్చేసి మీకు చైతన్యపురి మెట్రో వస్తుంది. మెట్రో వచ్చేసి చైతన్యపురి మెట్రో వస్తుంది. అలాగే మీ విలువైన ప్రాపర్టీలు తెలంగాణ హైదరాబాద్లో ఉంటే పండి ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. చూడండి, మంచి ప్రాపర్టీ, జెన్యున్ ప్రాపర్టీ మిస్ చేసుకోకండి. ప్రైస్ వచ్చి ప్రైస్ వచ్చేసి వచ్చేసి మనకి ఒక కోటి యాభై లక్షలు అండి. One crore fifty lakhs slightly negotiable ఉంటుంది. మీకు ఈ ప్రాపర్టీ ఓకే అనుకుంటేనే కాల్ చేయండి. చూసి చాలామంది చూస్తురు వెళ్ళిపోతురు, ఏం రిప్లై ఇస్తలేరు, అలా చేయకండి. చూడండి, మంచిగా మనకి రెడీ టు ఆక్యుపై అండి ఇల్లు వచ్చేసి. ఓకే అనుకుంటే కాల్ చేయండి. Thank you friends, thank you all.